Tenth class అర్హతతో జాబ్స్ పడ్డాయి. చాలామంది మేము టెన్తే చదివినాం, ఇంటర్ చదివినాం, మరి మాకు జాబులు ఉంటాయా ఉండయా, ఇవాళ రేపు మొత్తం డిగ్రీ తోటి పీజీ తోటి జాబులు ఉంటున్నాయి, టెన్త్ క్లాస్ జాబుకి సెక్యూరిటీ జాబే గతేనా అనేటటువంటి బాధలో చాలామంది ఉంటుంటారు. టెన్త్ క్లాస్ తోటి కూడా మనం ప్రభుత్వ ఉద్యోగం ఇప్పుడు కూడా సంపాదించవచ్చు. ఎందుకంటే మన తాతల కాలంలో చూస్తే పదో తరగతి చదివినడు అని అంటే ఐఏఎస్తో సమానంగా చూసేటటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడు పదో తరగతి చదివినము అని అంటే కనీసం సెక్యూరిటీ జాబ్ కూడా రాని పరిస్థితి ఉన్నది. అయితే చాలామంది వాళ్ళ కుటుంబ పరిస్థితి బట్టో, లేకపోతే వాళ్ళ ఆర్థిక పరిస్థితుల బట్టో, లేకపోతే వాళ్ళకు చదువు ఇంట్రెస్ట్ ఉండో లేకనో చాలామంది పదో తరగతి చదివి ఆపేసినటువంటి వాళ్ళు ఉంటారు. దేశ రక్షణ దళమైనటువంటి I T B P Indo Tibetan Border Police అందులో చేరేటటువంటి అవకాశం మీకు వచ్చింది. టెన్త్ ఇన్ ఆ తర్వాత ఐటీఐ అర్హతతోటి ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ దళంలో కానిస్టేబుల్ పయనీర్ పోస్టుల భర్తీకి సంబంధించి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చింది. అభ్యర్థులు అర్హులైనటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే సెప్టెంబర్ పదో తరగతి వరకు అప్లై చేసుకోవచ్చు. అప్లై ఎట్లా చేసుకోవాలి, ఈ రిక్రూట్మెంట్లో ఏమేం పోస్టులు ఉన్నాయి, ఫీజు ఎంత, వెబ్సైట్ ఏంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ని మనం ఒకసారి పరిశీలిద్దాం.
సో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ అధికారిక website recruitment dot I T B P police dot N I C dot in. ఈ వెబ్సైట్ని కనుక మీరు ఇక్కడ ఎంటర్ చేస్తే, మనం గూగుల్లో ఎంటర్ చేస్తే మనకు ఈ విధంగా వెబ్సైట్ అఫీషియల్ పోర్టల్ అనేది వస్తుంది. కనిపిస్తుంది కదా, recruitment I T B police dot N I C dot in. Okay, ఇందులో ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్, ఆ వెబ్సైట్ సంబంధించినటువంటి డిజైన్, చిహ్నాలు, ఆ తర్వాత ఎప్పటికప్పుడు వాళ్ళు పెడుతున్నటువంటి వివరాలు మనకి ఇక్కడ కనిపిస్తుంటాయి. ఇందులో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, న్యూస్ అనే దగ్గర వ్యూ ఆల్ న్యూస్ అని కనిపిస్తుంది కదా. ఇక్కడ ఈ కాలంలో కనుక మీరు చూస్తే ఇప్పుడు మనకి ఇక్కడ స్క్రోల్ అవుతూ వస్తుంది కదా ఒకటి, ఈ first advertisement for recruitment to the post of head constable. అది కాకుండా మనకు ఇక్కడ కనిపిస్తున్నది కదా, advertisement for recruitment to the post of constable, carpenter, constable, plumber, constable, electrician and constable mason two thousand twenty four అని కనిపిస్తుంది కదా. దీని మీద మనం క్లిక్ చేస్తే మనకు ఒక పీడిఎఫ్ రూపంలో వెబ్సైట్ వస్తుంది. దాన్ని మీరు ఒకసారి క్లిక్ చేయండి. ఇలా మనకు క్లిక్ చేసిన తర్వాత ఈ పీడిఎఫ్ ఫైల్ మనకు డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇక్కడ పీడిఎఫ్ ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. వన్స్ డౌన్లోడ్ అయిన తర్వాత ఏం వివరాలు ఉంటాయి, ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూద్దాం. మిత్రులారా, టెన్త్ క్లాసే అర్హత.
అస్సలు మిస్ కాకండి. టెన్త్ క్లాస్ తోటి మీరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది. అది కూడా భారత బార్డర్లో పనిచేసే అవకాశం మీకు వస్తుంది. మీరు సైనికుల్లాగా పనిచేసే అవకాశం. ఇక్కడ మనకు డౌన్లోడ్ అయింది, చూస్తారు కదా. ఇక్కడ పైన కనిపిస్తున్న డౌన్లోడ్ గుర్తుపైకి వెళ్ళి క్లిక్ చేసి ఇక్కడ మనకు డౌన్లోడ్ అయింది ఈ పీడిఎఫ్. ఇక్కడ నాకు టూ అనేది వచ్చింది, ఆల్రెడీ నేను ముందే డౌన్లోడ్ చేసుకున్నా, అందుకు వచ్చింది. ఇప్పుడు మీరు దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇది notification Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs, Government of India. ఇందులో డీటెయిల్స్ చాలా క్లియర్గా ఉన్నాయి కదా. ఇది ఆన్లైన్ అప్లై చేసుకోవాలి, ఓన్లీ ఆన్లైన్లోనే. ఇది మనకు పన్నెండు ఎనిమిది అంటే ఆగస్టు పన్నెండు నుంచి స్టార్ట్ అయింది ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్. మనకు సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇది కొనసాగుతుంది. ఇందులో ఏ ఏ పోస్టులు ఉన్నాయి, ఆ తర్వాత రిజర్వేషన్ వారీగా ఎన్ని ఉన్నాయి అనేది కూడా మనం చూద్దాం. ఇక్కడ చూసుకుంటే కానిస్టేబుల్ కార్పెంటర్, ఓకే, కానిస్టేబుల్ కార్పెంటర్కి సంబంధించి మేల్ అంటే మగవారికి అన్రిజ ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇక్కడ డెబ్బై ఒక్క పోస్టులు ఉన్నాయి. అందులో కానిస్టేబుల్ కార్పెంటర్లో అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్ కేటగిరీలో ముప్పై ఒక్క పోస్టులు జెంట్స్కు ఉన్నాయి, ఐదు పోస్టులు లేడీస్కు ఉన్నాయి. ఆ తర్వాత ఎస్సీ కేటగిరీలో నాలుగు పోస్టులు జెంట్స్కు ఉన్నాయి, ఒక్క పోస్టు ఫీమేల్కు ఉంది. ఎస్టీ కోటాలో రెండు పోస్టులు మగవారికి ఉన్నాయి, జీరో పోస్టులు లేడీస్కు ఉన్నాయి. ఆ తర్వాత ఓబీసీ కోటా కనుక మనం పరిశీలిస్తే పది పోస్టులు మేల్కు మగవారికి ఉన్నాయి, రెండు పోస్టులు ఆడవాళ్ళకు ఉన్నాయి. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రకారం చూసుకుంటే పద్నాలుగు పోస్టులు మగవారికి ఉన్నవి, రెండు పోస్టులు లేడీస్కు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే సిక్స్టీ వన్ పోస్టులు మగవారికి ఉన్నాయి, పది పోస్టులు ఆడవాళ్ళకు ఉన్నాయి. ఓవరాల్గా కానిస్టేబుల్ కార్పెంటర్లో డెబ్బై ఒక్క పోస్టులు ఇవి ఉన్నాయి. ఆ తర్వాత ఇగబోతే ఇది నోటిఫికేషన్ రెండు వందల రెండు పోస్టులకు కదా, ఇప్పుడు మనకు ఒక డెబ్బై ఒక్క పోస్టులు వచ్చినాయి, మిగిలినవి కూడా చూద్దాం. ఆ తర్వాత కానిస్టేబుల్ ప్లంబర్, ప్లంబర్కి సంబంధించి ఇది ఇరవై రెండు పోస్టులు ఓపెన్ కేటగిరీలో మగవారికి ఉంటే నాలుగు పోస్టులు ఓపెన్ కేటగిరీలో ఆడవాళ్ళకు ఉన్నాయి. ఆ తర్వాత ఎస్సీ కేటగిరీలో మూడు పోస్టులు మేల్కుంటే ఒక పోస్ట్ ఫీమేల్కు ఉంది. ఆ తర్వాత ఎస్టీ కోటాలో కూడా చూసుకుంటే మగవారికి ఒక పోస్ట్ ఉంటే జీరో పోస్ట్ లేడీస్కు ఉన్నాయి. ఓబీసీ కోటా చూసుకుంటే ఎనిమిది పోస్టులు మగవాళ్ళకుంటే ఒక్క పోస్ట్ ఆడవాళ్ళకు ఉంది. ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అందులో పది పోస్టులు మగవారికి ఉంటే రెండు పోస్టులు ఆడవాళ్ళకు ఉన్నాయి. ఓవరాల్గా కానిస్టేబుల్ ప్లంబర్లో నలభై నాలుగు పోస్టులు మగవారికి ఉంటే ఎనిమిది పోస్టులు ఆడవాళ్ళకు ఉన్నాయి. మొత్తం ఇవి యాభై రెండు పోస్టులు. ఆ తర్వాత మాసన్ కానిస్టేబుల్కి సంబంధించి మాసన్ పోస్టులు అన్రిజర్వ్డ్ ఇరవై ఏడు మగవారికి ఉంటే ఐదు ఆడవాళ్ళకు ఉన్నాయి. ఎస్సీకి మూడు ఉంటే ఎస్సీకి మూడు పోస్టులు మగవారికి ఉంటే ఒక పోస్ట్ లేడీస్కి ఉంది. ఆ తర్వాత ఎస్టీకి సంబంధించి కూడా రెండు పోస్టులు మగవారికి ఉంటే జీరో పోస్ట్ లేడీస్కి ఉన్నది. ఓబీసీ కోటాలో కూడా పది పోస్టులు మగవారికి ఉంటే రెండు పోస్టులు ఆడవాళ్ళకు ఉన్నది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో పన్నెండు పోస్టులు మగవారికి ఉంటే రెండు పోస్టులు ఆడవాళ్ళకు ఉన్నాయి. అంటే ఇందులో చూసుకుంటే ఓవరాల్గా యాభై నాలుగు పోస్టులు జెంట్స్ తీసుకుంటే పది పోస్టులు ఆడవాళ్ళకి ఇచ్చారు. కానిస్టేబుల్ ఎలక్ట్రీషియన్ కోటాలో అన్రిజర్వ్డ్ ఏడు మేల్కుంటే ఒకటి ఫీమేల్కు ఉంది. ఆ తర్వాత ఎస్సీ కోటాలో ఒకటి మగవారికి ఉంటే ఓబీసీ కేటగిరీలో కూడా మూడు మగవారికి ఉన్నాయి. తర్వాత ఈడబ్ల్యూఎస్లో కూడా మూడు మగవారికి ఉన్నాయి. ఈ ఎస్సీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్లో లేడీస్కి ప్లేస్ లేదు. ఆ తర్వాత ఓవరాల్గా చూసుకుంటే టోటల్గా పద్నాలుగు మగవారికి, ఒకటి ఆడవాళ్ళకు ఉన్నది. ఓవరాల్గా ఇందులో ఫిఫ్టీన్ పోస్టులు. ఇక్కడ కనుక మీరు గమనిస్తే కానిస్టేబుల్ కార్పెంటర్ డెబ్బై ఒక్క పోస్టులు, కానిస్టేబుల్ ప్లంబర్ యాభై రెండు పోస్టులు, కానిస్టేబుల్ మాసన్ అరవై నాలుగు పోస్టులు, తర్వాత కానిస్టేబుల్ ఎలక్ట్రీషియన్ పదిహేను పోస్టులు. మొత్తంగా కూడా రెండు వందల రెండు పోస్టులు. ఇవి టెన్త్ అండ్ ఐటీఐ అర్హతతోటి. ఐటీఐ అర్హత కొన్ని పోస్టులకు అవసరం, మిగిలిన వాటికి టెన్త్ అర్హత. అది కూడా ఎవరికి ఏంటి అనేది కూడా మీకు వివరంగా ఈ నోటిఫికేషన్లోనే వాళ్ళు క్లియర్గా ఇచ్చిర్రు. బట్ మనమంతా కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ కాబట్టి మనకు ఈజీగా అర్థమయ్యే విధంగా నేను మీ అందరి కోసం ఈ వివరాలన్నింటినీ కూడా క్రోడీకరించి ఒక డాక్యుమెంట్లో మనకు అర్థమయ్యేటట్టు తెలుగు భాషలో రాసిన మీకు ఆ తెలుగులో క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, సరేనా? ఇప్పుడు మనం వివరాలకు వెళ్దాం. అసలు ఎవరు ఎలిజిబుల్ ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. Okay, go to the document. So ఇప్పుడు కనుక చూసుకుంటే మీకు ఆల్రెడీ ఇందాక చెప్పిన కదా నేను, రెండు వందల రెండు పోస్టులు ఇవి, డెబ్బై ఒక కార్పెంటర్ పోస్టులు, యాభై రెండు ప్లంబర్ పోస్టులు, మేసన్ అరవై నాలుగు, ఎలక్ట్రీషియన్ పదిహేను. ఇందులో రిజర్వేషన్ల వారీగా కూడా మనం ఇచ్చినాం. ఇక పోతే కానిస్టేబుల్ పయనీర్ పోస్టులకు సంబంధించి అంటే ఓవరాల్గా అందులో ఉన్న అన్ని పోస్టులకు సంబంధించి దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్లకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ అనేది ఉండాలి. Eighteen years to twenty three years age limit. ఇది చాలా క్లియర్గా అండి. Eighteen years to twenty three years must. అది కూడా date of birth also mention. అది కూడా ఎవరికి two thousand one September eleven నుంచి two thousand six September ten వరకు జన్మించినటువంటి వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఈ రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండుకు ముందు ఒక్క రోజైనా, రెండు వేల ఆరు సెప్టెంబర్ పది తర్వాత ఒక్క రోజు లేట్ అయినా అప్లై చేసుకోవడానికి మాత్రం వాళ్ళు ఎలిజిబిలిటీ కాదు. ఇది వెరీ క్లియర్. అరే నాకు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయిగా, ఇరవై మూడు ఏళ్ళు ఉన్నాయా అనేది నడవదు. ఖచ్చితంగా ఏంటంటే ఈ డేట్, ఎందుకంటే ఇది అసలు ఇది ఐటీబీపీ చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. మీకు పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నువ్వు ఉంటావు, బట్ అది పద్దెనిమిది ఏళ్ళ రెండు నెలల మూడు రోజులు లేదా నాలుగు రోజులు ఇట్లా క్యాలిక్యులేషన్లో వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా లిమిట్ అనేది ఉంది. రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు నుంచి రెండు వేల ఆరు సెప్టెంబర్ పది తేదీ మధ్యన పుట్టినటువంటి వాళ్ళు మాత్రమే ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి అర్హులు. వయో పరిమితి విషయంలో క్లియర్ కదా. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాం. అయితే ఈ ఇందులో ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్లకు ఖచ్చితంగా టెన్త్ క్లాస్ అనేది అర్హత ఉండాలి. ఖచ్చితంగా టెన్త్ క్లాస్ అర్హత. అదేవిధంగా ఇప్పుడు మనకు టెక్నీషియన్ ఇటువంటివి ఉన్నాయి కదా, వీటికి సంబంధించి ఐటీఐ సర్టిఫికేట్ కూడా క్లియర్గా ఉండాలి. టెన్త్తో పాటు ఐటీఐ అర్హత కంపల్సరీ సాధించి ఉండాలి. ఓకే, తప్పనిసరిగా ఫస్ట్ టెన్త్ ఉండాలి, టెన్త్తో పాటు ఐటీఐ ఉండాలి. ఓకే, మీరు ఆడ అప్లై చేసుకునేటప్పుడు మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తారో ఆడ అప్లై చేసినప్పుడే మీకు టెన్త్ క్లాస్కు సంబంధించిన పోస్టులను చూపిస్తుంది, టెన్త్తో పాటు ఐటీఐ ఇంక్లూడ్ ఉన్న పోస్టులను కూడా చూపిస్తుంది. ఓకే, అయితే ఇప్పుడు మీకు ఒక అంచనా వచ్చింది, ఎవరు ఎలిజిబిలిటీ, వయో పరిమితి ఏంది, ఎన్ని పోస్టులు, రిజర్వేషన్ ఏంటి, ఆ తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి. ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ వెరీ సింపుల్. మీరు ముందుగా వెబ్సైట్లోకి వెళ్ళి ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకున్న తర్వాత హోమ్ పేజీలోకి వెళ్ళాలి. హోమ్ పేజీలోకి వెళ్ళి ఇక్కడ Indo Tibetan Police Constable two thousand twenty ఫోర్కి సంబంధించి లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు ఎలాగ మనం ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ చూసుకున్నాం కదా, ఇదే ఈ లింక్ మీద మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ని ఎంటర్ చేసి మీరు ఇందులో రిజిస్టర్ అవ్వాలి. దీనికి కూడా మీరు రిజిస్టర్ ఐడి, ఆ తర్వాత పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత ఇది రిజిస్టర్ కావాలి. ఇందులో మీ యొక్క రిజిస్టర్ ఐడి, తర్వాత అప్లికేషన్ ఫామ్ని ఓపెన్ చేయాలి. ఆ తర్వాత మీరు ఇక్కడ అన్ని వివరాలను కూడా ఎంటర్ చేసి అప్లికేషన్ని ఫిలప్ చేయాలి. ఆ తర్వాత అవసరమైనటువంటి డాక్యుమెంట్స్, అంటే ఏమేమైతే డాక్యుమెంట్స్ అడుగుతుందో వాటిని అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత ఆన్లైన్లోనే ఫీజు అనేది పేమెంట్ చేయాలి. మనం పేమెంట్ చేసి ఫామ్ని సబ్మిట్ చేయాలి. ఓకే, అయితే ఫీజు మీద మీకు ఒక చిన్న డౌట్ ఉండొచ్చు, ఎవరెవరికి ఎంతెంత ఫీజు అనేది. సో ఇక్కడ ఒకటే క్లియర్ అండి, ఎస్సీ, ఎస్టీ, ఆ తర్వాత మహిళా అభ్యర్థులు అంటే వాళ్ళు బీసీ కావచ్చు, జనరల్ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ అని ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీలతో పాటు మహిళా అభ్యర్థులకు ఫీజు అనేది లేదు. కేవలం జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే హండ్రెడ్ రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. Only hundred rupees application fee. So ఇప్పుడు మనకు పోస్టులు వచ్చింది, ఎలిజిబిలిటీ వచ్చింది, విద్యార్హత వచ్చింది, అప్లికేషన్ ఫామ్ అయిపోయింది. తర్వాత మీరు అప్లికేషన్ కూడా చేసుకున్నారు, ఎందుకంటే టెన్త్ క్లాస్ అర్హత కాబట్టి చాలామంది మనం చేస్తాం, మీరు కూడా చేసిర్రు. ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్లోకి వెళ్తాం. ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా, ఏమేమి ఉంటుంది అనేది. సో ముందుగా చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్లో ఫస్ట్ మీకు రిటర్న్ టెస్ట్ ఉంటుంది.
ఆ తర్వాత మీరు రిటన్ టెస్ట్ కనుక క్వాలిఫై అయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ దీన్ని నిర్వహిస్తారు. ఇందులో ఏమేమి ఉంటాయంటే ఈ పీఈటీ ఫిజికల్ ఎఫిషియెంట్ టెస్ట్లో రన్నింగ్, లాంగ్ జంప్ వంటి యాక్టివిటీస్, రన్నింగ్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది. ఆ తర్వాత మీ బాడీ కొలతను సంబంధించి ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. మీ యొక్క ఎత్తు, మీ యొక్క ఛాతీ ఇవన్నీ కూడా కొలుస్తారు. ఎత్తు, తర్వాత chest, running, jumping, high jump, తర్వాత లాంగ్ జంప్, ఇవి ఉంటాయి. ఈ వీటిలలో మీరు క్వాలిఫై అయితేనే మీకు పోస్టింగ్, అంటే మీరు రిటర్న్ టెస్ట్ అయిన తర్వాత ఈ ఫిజికల్ టెస్ట్ కావాలి. ఈ ఫిజికల్ టెస్ట్ కావాలంటే ఏమేమి ఉండాలి అంటే ఇందులో ఖచ్చితంగా ఎవరైతే జెంట్స్ ఉన్నారో నూట డెబ్బై సెంటీమీటర్ల ఎత్తు వాళ్ళు కంపల్సరీ ఉండాలి. మహిళలు అయితే నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. తర్వాత పురుష అభ్యర్థికి వచ్చేసి ఛాతీ కనీసంగా ఐదు సెంటీమీటర్ల నుంచి ఎనభై సెంటీమీటర్ల విస్తీర్ణంతో ఉండాలి పురుషుల అభ్యర్థులకి ఇది. ఆ తర్వాత ఐటీబీపీలో ఇక్కడ వచ్చేసి ఫిజికల్లో లేడీస్కి చెస్ట్ అనేది ఏమి ఉండదు, వాళ్ళు కంపల్సరీ వన్ ఫిఫ్టీ సెంటీమీటర్లు మాత్రం వాళ్ళు హైట్ ఉండాలి. తర్వాత ఐటీబీపీలో మీకు సాలరీస్ ఎంత ఇవి. సో ఇందులో ఏంటంటే నెలకు pay matrix pay scale level three ప్రకారం starting salary twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred మధ్య మీకు సాలరీ లభిస్తుంది. మీకు కూడా మీకు వచ్చే ప్రమోషన్స్ గ్రేడ్ లెవెల్ మారిన ప్రకారం మీకు సాలరీ లెవెల్ పే స్కేల్ కూడా మారుతుంది. ఓవరాల్గా అర్థమైంది కదా. ఇది మన official website recruitment I T B police dot N I C dot in. ఇందులో అప్లై చేసుకోవాలి. ముందు మీరు ఇక్కడ లాగిన్ అయ్యి, మీరు ఇదివరకే లాగిన్ ఉంటేనేమో ఓకే, మీకు లాగిన్ లేకపోతే ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేసి మీ యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకుని ఇక్కడ న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఆ వివరాలన్నీ పక్కకు ఒక దగ్గర ఎంటర్ చేసుకొని సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత లాగిన్ మీదకి వెళ్తే మీకు ఈ నోటిఫికేషన్ కనిపిస్తుంది, ఈ నోటిఫికేషన్ ఫామ్ కనిపిస్తుంది. మీరు అప్పుడు నేరుగా అప్లై చేసుకోవచ్చు మనం చెప్పిన దాని ప్రకారం. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ కావద్దు. కేవలం పదో తరగతి అర్హతతోటి మాత్రమే ఈ ఉద్యోగాలు ఉన్నవి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మీకెందుకు జాబ్ రాదు, మీకు కూడా వస్తుంది. పదో తరగతి పాస్ అయిన మంది మీరు ఎందుకు విఫలమవుతున్నారు, మీరు ఎందుకు తక్కువ అంచనా వేసుకుంటున్నారు? మీరు వేసుకోకండి. ఖచ్చితంగా నీకే జాబ్ వస్తుండొచ్చు, పీజీ వచ్చిన వాళ్ళకే జాబ్ రాకుండొచ్చు. ఎందుకంటే నువ్వు మంచిగా ఉరుకుతుండొచ్చు, నువ్వు మంచిగా ఎగ్జామ్ రాస్తుండొచ్చు, నువ్వు మంచిగా హైట్ వెయిట్ ఉండొచ్చు, నీకు మంచిగా చెస్ట్ ఉండొచ్చు, నీకు మంచిగా దేశ సేవ చేయాలన్నటువంటి కాంక్ష ఉండొచ్చు. ఇవన్నీ బలపరిచి నిన్ను ముందుకు అడుగేయచ్చు.
కాబట్టి మిత్రమా, నువ్వు టెన్త్ అనేటటువంటిది నువ్వు పట్టించుకోకుండా ఇది టెన్త్ క్లాస్ ఎలిజిబిలిటీ తోటే మనం గవర్నమెంట్ జాబ్ సాధించి మన ఊర్లో మనం గొప్పగా పేరు తెచ్చుకునేటటువంటి అవకాశం నీ ముందుంది. కేవలం ఒక అప్లై చేసుకొని ఒక్క నెల రోజులు నువ్వు కష్టపడితే నువ్వు జాబ్ కొట్టొచ్చు. కాబట్టి తక్షణమే నువ్వు ఈ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఈ డీటెయిల్స్ అన్ని చూసి నువ్వు వెంటనే అప్లై చేసుకో. పరీక్ష రాసి ఖచ్చితంగా నువ్వు మంచిగా సక్సెస్ అయ్యి గవర్నమెంట్ జాబ్ సాధించు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ సాధించు. నీ ఊరిలో ఎంతో విలువ మీకుంటుంది. మిత్రులారా, మీ అందరికీ ఇది నచ్చినట్లయితే, ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి పైన కనిపిస్తున్నటువంటి బెల్ ఐకాన్ పై కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా మందికి ఉపయోగపడేటువంటి విషయం కాబట్టి ఈ లింకును మీరు మరో పది మంది మీ ఫ్రెండ్స్కు పంపి ఈ ఛానల్ని ఆదరించండి. మీకోసం మళ్ళీ మరికొన్ని ఉపయోగపడేటువంటి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలను కూడా మేము ప్రతిరోజు మీకు అందిస్తాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకండి. మీకు ఉద్యోగం వచ్చేంత వరకు ఉద్యోగ సమాచారాన్ని అందించే బాధ్యత మాది కాబట్టి మీరు వెంటనే బెల్ ఐకాన్ పై బటన్ పై కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మరో పది మందికి దీన్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you మిత్రులారా.